బీసీ సంఘాలు పిలుపునిచ్చిన బంద్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని, ఈ అంశాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి చట్ట సవరణ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ బంద్ జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి, మైనార్టీ సంఘాలు ఈ బంద్కు సంఘీభావం తెలిపాయి. అత్యవసర సేవలు మినహా రాష్ట్రంలో రవాణా, వాణిజ్య, విద్యా సంస్థలు పూర్తిగా స్తంభించాయి. ఈ బంద్ పరిస్థితులు జిల్లాలో ఎలా ఉన్నాయో దూరదర్శన్ యాదగిరి కథనంలో ఇప్పుడు చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు నిర్వహించిన బంద్ నేపథ్యంలో ఆర్టీసీ బస్సులను డిపోలకే పరిమితం చేస్తూ బీసీ సంఘాలు, రాజకీయ పార్టీల నాయకులు ధర్నాలు, ర్యాలీలు నిర్వహించారు. మహబూబ్నగర్ జిల్లాలో తొమ్మిది ఆర్టీసీ డిపోల వద్ద బస్సులు నిలిచిపోయాయి. బస్టాండ్ వద్ద మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, బీసీ జేఏసీ నాయకులు ధర్నాలో పాల్గొన్నారు. వనపర్తిలో కాంగ్రెస్ ఎమ్మెల్యే మేఘారెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు డి నారాయణ, సిపిఎం నాయకుడు పి ఆంజనేయులు ర్యాలీలు నిర్వహించి బంద్ నిర్వహించారు.
ప్రాసెస్ మా కాంగ్రెస్ పార్టీ చేసింది. సిద్ధశుద్ధి చిత్తశుద్ధి నిరూపించుకున్నాం. వాళ్లకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా, బీసీల మీద చిత్తశుద్ధి ఉన్నా, తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద వాళ్ళ గౌరవం ఉన్నా అర్జెంట్ ఈ డిమాండ్ ను వాళ్ళు పాటించాలని వాళ్ళే లీడ్ చేసి మా అందరిని తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్టీలను తీసుకెళ్లి ఢిల్లీలో దీనికి సహకరించమని కోరుతూ.
ఖమ్మం జిల్లాలో ఆరు డిపోల పరిధిలో బస్సులు బయటకు రాకుండా నిలిచిపోయాయి. బీసీ సంఘాలు, కాంగ్రెస్, బీఆర్ఎస్, వామపక్ష పార్టీల నాయకులు బస్ డిపోల వద్ద బైఠాయించారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో బంద్ ప్రభావం కనిపించింది. నల్గొండ బస్టాండ్ వద్ద అఖిలపక్ష నాయకులు ధర్నాలో పాల్గొనగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ భారీ బైక్ ర్యాలీ నిర్వహించింది. దేవరకొండలో ఎమ్మెల్యే బాలు నాయక్, సూర్యాపేటలో సిపిఐ, సిపిఎం నాయకులు బంద్లో పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నది. మా అధినాయకుడు రాహుల్ గాంధీ గారు మేమెంతో మాకంతనే వాట నినాదంతో ఇలా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని పనిచేస్తూ ఉన్నది. మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాము కామారెడ్డి డిక్లరేషన్లో.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. కాకతీయ వర్సిటీ నుంచి అంబేద్కర్ కూడలి వరకు బీసీ సంఘాలు ర్యాలీ నిర్వహించాయి. ఎమ్మెల్యే రాజేందర్ ఈ ర్యాలీలో పాల్గొన్నారు. మహబూబాబాద్, తొర్రూరు, జనగామలో బీసీ జేఏసీ, వామపక్ష నాయకులు బైఠాయించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించింది. ఆదిలాబాద్, ఉట్నూరు, నిర్మల్, ఆసిఫాబాద్, భైంసా, మంచిర్యాల డిపోల వద్ద బస్సులు నిలిచిపోయాయి. బీఆర్ఎస్ నాయకుడు జోగు రామన్న, ఎమ్మెల్యే పాయల్ శంకర్, బీసీ సంఘం నేత కలల శ్రీనివాస్ ధర్నాలో పాల్గొన్నారు. నిజామాబాద్ జిల్లాలో ఆరు డిపోల్లో బస్సులు నిలిచిపోయాయి. కామారెడ్డి, బోధన్, ఆర్మూర్, బాన్సువాడలో బీసీ సంఘాలు, అఖిలపక్ష నాయకులు నిరసనలు చేపట్టారు.
బల్మూరి వెంకట్ బంద్లో పాల్గొన్నారు. మెదక్ జిల్లాలో బస్టాండ్లు, ప్రధాన కూడళ్ల వద్ద బీసీ సంఘాలు రహదారిపై బైఠాయించాయి. వ్యాపారులు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నారు. మల్కాజిగిరిలో నేరేడ్మెట్ చౌరస్తాలో బీసీ సంఘాల ధర్నా జరిగింది. MLA Marri Rajasekhar Reddy bike rally నిర్వహించి దుకాణాలు మూసివేయించారు. బీసీల రాజకీయ ఎదుగుదలకు అన్ని పార్టీలు కలిసి చట్టం తేవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. వ్యాపార, వాణిజ్య సంస్థలు, విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నాయి. అంబులెన్స్, ఆసుపత్రులు అత్యవసర సేవలకు మినహాయింపునిచ్చారు. బీసీ ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలతో విధులకు హాజరయ్యారు.
అనాదిగా మనం చూస్తున్నాం, సమాజంలో వెనుకబడిన కులాల తరఫున ఎవరు కూడా పోరాటం చేయట్లేదు. వాళ్లకు సామాజిక న్యాయం, అదేవిధంగా ఫైనాన్షియల్గా న్యాయం జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క నలభై రెండు పర్సెంట్ ఇవ్వడం ద్వారా మరొక న్యాయం జరుగుతుందని అందరం భావించినాం.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన ఈ బంద్ సామాజిక, రాజకీయ న్యాయం కోసం బీసీ సంఘాల ఐక్యతను చాటింది. అన్ని రాజకీయ పార్టీలు, సామాజిక సంఘాల మద్దతుతో ఈ బంద్ కొనసాగింది. Bureau report, Doordarshan news.